Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
పలకండి. నువ్వెంత సోమ నీ సేవకురాలు నేను. నువ్వు అది
నేను అడిగిన దేవుడు నీవు చెప్పిన సమాధానం ఏమని సేవక?
వస్తే
నేను అడిగిన దానికి సమాధానము చెప్పు సేవక.
నేనే కానండి.
నా దేవునికి అసలు పిలుచుడము, నా దేవునికి అసలు పిలుచుడము. సేవక, ఏమి మాటలు సేవక,
అవునండి, ఆయన దొరికిపోతే గానుకు దొరికిపోయినట్టు ఉందండి, సామాన్యంగా లేదు. అమ్మ నాయన
ఏమి మాటలు సేవక? పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు. నా దేవుని నేనే పిలుస్తాను, నీవు మధ్యలోకి రాకూడదు.
తెలుసుకో, మధ్యలోకి
నీవు మా ఇరువురి మధ్యలోకి రాకూడదు.
ఎవరి మధ్యలోకి
మా మధ్యలోనికి నీవు రాకూడదు.
నేనెందుకు వస్తానండి?
నా దేవుని నేను పిలుస్తాను, నా దేవుని నేను పిలుస్తాను.
పిలుచుకో.
పార్వతి దేవి శాంభవి గౌరి భ్రమరాంబిక.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ తెలిసింది
బాధ అయిపోతుందే. తాపలు కాయడం ఎందుకో, డబ్బులు కాయడం ఎందుకో, లేకపోతే
మధ్యకెళ్ళగా మధ్యకెళ్ళగా అని తెలుతుందా?
ఏంటి నానా?
ఆడు నన్ను పట్టుకొని పేండ్రి పే.
ఎలాగైనా సాధించానా? ఎలాగైనా సాధించానా? శివం చేయడానికి కొనవా?
శివంగ
శివ
నీ పేరా?
ఎవరు అనుకోనువా? ఎవరు అనుకోనువా?
లేదు.
నీది కాదా? పుష్ప
ఎక్కడ ఉంది?
అగోచా నువ్వు తొందర పడిపోకనా అబ్బబ్బబ్బ అనకో, దూరం ఉండు.
ఏంటి తొండ? తొండ పడిపోవడమే.
స్వామి మంచిది కాదు. ఎక్కడ పుచ్చేస్తాడా? అయ్యి అక్కడ చేస్తాడా? నాకు తెలిసిన మాల ఈ పాము ఇలా ఉందా? ఎవరినప్పుడు పుష్ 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 అంటే ఏ తెలుసా?
అవును, నువ్వు నువ్వు నిలబట్టు.
ఎక్కడికి వెళ్ళిపోతా.
నా దేవుని నేను పిలుస్తాను, నా దేవుని నేను పిలుస్తాను. సేవగా పార్వతి దేవి భ్రమరాంబిక కాత్యాయని గౌరి శాంభవి.
తెలుసుకో తెలుసుకో.
పార్వతి పార్వతి పిలిచేసరికి ఎవరు కూడా పలుకులేదు. నా దేవి ఎచ్చట ఉమా కాత్యాయని గౌరి శాంభవి పార్వతి దేవి
నలుగురలో నన్ను
గౌరి పార్వతి
చలకన సేయకు నాద.
గౌరి పార్వతి శాంభవి.
పిలవకాయ
శాంభవి దేవి
నెలగొందర నిన్ను నేను నమ్మిదనయ్యా.
పార్వతి
కైలాస పురవాస కరుణించవేమే.
శాంభవి గౌరి
నగబాటు చేయ
దేవి
నామదే నేటి కోడలేను దేవా.
పార్వతి శాంభవి అంబిక, భ్రమరాంబిక, పార్వతి.
సంగమ దేవర నామమ పొందే
దేవి,
నీలకందర నిన్ను నేను నమ్మెదనయ్యా.
అవును కదా పార్వతి, అవును దేవి,
ఏలూరు పూర్ణకు నీ వెళ్ళినావా?
శాంభవి దేవి
జాలరు పరణయమాడే
పార్వతి.
జానైన నామదే నేటి పాడాయేనో దేవా.
ఆహా శాంభవి పార్వతి దేవి శాంభవి, ఈ కారణము మనుషులకు కారణమేమన్న దేవి గౌరీ పార్వతి,
ప్రాణనాథ ప్రాణేశ్వర ప్రాణనాథ, ఆ కారణం నీకు తెలియదా స్వామి?
కారణం నన్ను అడుగుచున్నావా దేవి?
అవును నాథ, నీ వెలువా
నాకేమో తెలుసు దేవి, ఈ కారణము మనుషులకు కారణం అడిగాను.
పరమేశ్వర?
వెళ్ళవచ్చమంటేమా చెప్పండి.
చెప్పండి స్వామి. పరమేశ్వర ప్రాణనాథ, ఆ కారణం నాకు తెలియదా స్వామి?
పార్వతి దేవి, ముమ్మాటికి అడుగుతున్నాను.
నీ వెలువా?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.